Welcome to Volga News. Pakistan కుట్ర నీతి బయటపడింది. Pakistan ఎంతటి దుర్మార్గమైన ఆలోచనలతో ముందుకెళ్తుందో మనం చూస్తూనే ఉన్నాం. భారతదేశంలో శాంతి భద్రతలను విఘాతం కలిగించేలా ఆత్మాహుతి దాడులకు సైతం తెగబడుతున్నది. ఇక భారతదేశం నుంచి పీఓకే సాధించేందుకు గత డెబ్బై సంవత్సరాలుగా భారతదేశంతో అక్రమార్గంలో కొట్లాడుతుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ ఎర్రకోట దగ్గర జరిగిన బాంబు ఏదైతే కార్ బాంబు సంబంధించిన దాడిలో పన్నెండు మంది భారతీయులు మరణించారు, ఇరవై రెండు మంది వరకు క్షతగాత్రులుగా ఉన్నారు. అయితే ఆ ఘటన జరిగిన మరుసటి రోజే Pakistan రాజధాని ఇస్లామాబాద్లో ఒక పేలుడు అనేది సంభవించింది. అయితే ముఖ్యంగా ఇస్లామాబాద్లోని డిస్ట్రిక్ట్ కోర్టు బయట ఒక కారు బాంబు పేలింది, అది కూడా ఆత్మాహుతి దాడే. అక్కడ పదమూడు మంది పాకిస్తానీలు మరణించారు, ఇరవై ఏడు మంది వరకు క్షతగాత్రులుగా పడి ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడున్న భారత అంటే ఆ దేశ అధ్యక్షుడు కావచ్చు, ఆ దేశ రక్షణ మంత్రులు, ఇతర సైన్యాధికారులు, అధికారులు కూడా భారతదేశం పైన విషం చెబుతున్నారు. ఆ దేశ అధ్యక్షుడు షహబాజ్ షరీఫ్ అయితే భారతదేశం ప్రమేయం ఉన్నది దాడి వెనకాల అనేది ఆయన బహిరంగంగా ప్రకటన చేస్తున్నారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది, దానికి మనకు ఎలాంటి సంబంధం లేదనేది చాలా క్లియర్గా స్పష్టం చేసింది. కానీ ఆ దాడి వెనకాల ఆఫ్ఘనిస్తాన్ ఉగ్ర సంస్థలు పనిచేశాయని, ఆఫ్ఘనిస్తాన్ ఉగ్ర సంస్థలకు భారతదేశం ఒప్పందించింది, అందుకే ఆ దాడి జరిగిందని చెప్పేసి వారైతే ఆరోపిస్తూ ఉన్నారు. ఈ ఒక్క ఆరోపణలే కాదు, పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన తర్వాత కూడా ఇలాంటి ఆరోపణలే వినిపించాయి. ఇదే ఇప్పుడు Pakistan యొక్క కుట్ర నీతి అనేది ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు తాజాగా తెర మీదకి వచ్చింది. దీనిపై విశ్లేషకులు సైతం విస్తృతంగా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు పహల్గామ్ ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది భారతీయ పర్యాటకులు మరణించిన తర్వాత ప్రపంచ దేశాలు మొత్తం భారత్ వైపు చూశాయి, భారత్కు అండగా నిలిచాయి. ఇక ప్రపంచంలో ఉగ్రవాదం అనేది నశింపజేయకుండా భారతదేశం ఎలాంటి చర్యలకు పూనుకున్నా మేము మద్దతిస్తామని ముక్తకంఠంతో చెప్పాయి. దీంతో వెన్నులో వణుకు పుట్టింది Pakistan కు. వెంటనే Pakistan ఒక కుట్ర నీతికి తెరలేపింది. మే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు బలూచిస్తాన్ ప్రావిన్స్లోని ఆ ప్రాంతంలో సైనిక ఆర్మీ బస్సుపై, చిన్నపిల్లలు వెళ్ళే బస్సుపై ఆత్మాహుతి దాడికి తెగబడింది. అక్కడ ఎనిమిది మంది చిన్నారులు మరణించారు, నలభై మూడు మంది వరకు క్షతగాత్రులయ్యారు. అయితే అక్కడ జరిగిన ఆ పేలుడు వెనకాల కూడా భారత్ యొక్క రా ఏజెంట్లు అలాగే ఇతర నిఘా సంస్థల సహకారంతో అక్కడ అలాంటి ఒక ఆత్మాహుతి దాడి జరిగిందని చెప్పేసి ప్రపంచ దేశాలకు చెప్పుకొని సానుభూతి తెచ్చుకునే ప్రయత్నం చేసింది. అదే ఇలాంటి అంటే అది అక్కడ జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆపరేషన్ సింధూర్కు అంటే ఆపరేషన్ సింధూర్ను ఎదుర్కోలేక ఎలాంటి చర్యలకు పూనుకుందో అమెరికా రాయబారితోటి ఆ చర్యలను విరమించుకొని ఇక యుద్ధం అనేది లేకుండా చేసుకొని ఆ ప్రాణాలతో బయటపడింది. ఇప్పుడు ఈ ఎర్రకోట దగ్గర జరిగిన దాడి తర్వాత ఇస్లామాబాద్లో దాడిని బూచిగా చూపిస్తూ దీని వెనకాల భారతదేశం హస్తమున్నదని చెప్పేసి భారతదేశంపై మరొకసారి విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నది. ఇక ఎర్రకోట జరిగిన దాడిలో ఉమర్ నాబీ అనే వ్యక్తి కీలకం అనేది ప్రాథమిక దర్యాప్తులో తేల్చేశారు. ఇక దీనిపైన పూర్తిగా భారతదేశం నిఘా సంస్థలు అలాగే ఇతర సంస్థలు కూడా ఎన్ఐఏ ఇతర బృందాలు కూడా విస్తృతంగా దర్యాప్తు చేపడుతున్నాయి. ముఖ్యంగా డాక్టర్ నషీమా అనే వ్యక్తిని అరెస్ట్ చేసి తనను విచారించిన తర్వాత సంచలనమైన విషయాలు అనేది బయటకు వచ్చాయి. మొత్తం భారతదేశంలో ఇరవై రెండు ప్రాంతాల్లో ఈ పేలుళ్లకు సంబంధించి ప్లాన్ చేసినట్టు, దానికి సంబంధించి ఇరవై ఆరు వే అంటే ఇరవై ఆరు కిలోల అమోనియం నైట్రేట్ను కూడా వారు భద్రపరుచుకున్నట్టు దాన్ని ఆమె చెప్పడంతో దాన్ని మన భారత భద్రాల భద్రతా దళాలు స్వాధీనపరుచుకున్నారు. అంటే తనను అరెస్ట్ చేసిన తర్వాత భారతదేశంలో ఒక పెను ముప్పును అరికట్టారు అని చెప్పవచ్చు. మొత్తం మీద Pakistan ఎలాంటి కుటిల నీతితోటి, ఎలాంటి దుర్మార్గమైన ఆలోచనలతోటి భారతదేశంపై ఇలాంటి ఒక చర్యలకు పాల్పడుతుందనేది ఇప్పుడు భారత పౌరులైతే ప్రతి ఒక్కరూ ఎంతో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్న జైషే మహమ్మద్ లాంటి ఉగ్ర సంస్థలపైన ఇక్కడ భారత కేంద్ర బలగాలు కావచ్చు, రక్షణ బలగాలు కావచ్చు, విస్తృతంగా దానిపైన కోపంతో ఉన్నాయి. ఎప్పుడు అంటే ఆ కేంద్రం నుంచి ఆదేశాలు ఇచ్చిన మరుక్షణమే ఇక అక్కడున్న ఉగ్ర సంస్థలతో పాటు మరికొన్ని బేస్లను కూడా పేల్చే పేల్చేందుకైతే సిద్ధంగా ఉన్నాయి. త్వరలోనే ఆపరేషన్ టూ పాయింట్ ఓ కూడా చేపట్టే అవకాశం ఉన్నదన్నట్టు కొన్ని ఊహాగానాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. దీనిపైన కేంద్రం అయితే పూర్తి దర్యాప్తు అయితే చేపట్టింది. ఇక దర్యాప్తులో అన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత ఈ దాడుల వెనకాల Pakistan ఉగ్ర సంస్థల ఉద్దేశాలు బయటపడిన తర్వాత ఖచ్చితంగా ఈసారి ఉపేక్షించలేదు. ఈసారి Pakistan ఉగ్ర సంస్థలను అన్నింటినీ భూస్థాపితం చేసేందుకు భారత్ అయితే పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. అందుకోసమే ఆపరేషన్ సింధూర్ను ముగించిన తర్వాత భారతదేశం ఒక కమిటీని ఏర్పాటు చేసి అన్ని దేశాలకు పంపించి ఉగ్ర సంస్థలు ఏ విధంగా దేశాలను నాశనం చేస్తున్నాయి, దేశ ఆర్థిక వ్యవస్థ పైన, ఆ దేశ పురోగతుల పైన ఉగ్ర సంస్థలు ఏ విధంగా అంటే ఏ విధంగా దాడి చేస్తున్నాయి అనే దాన్ని వివరించారు. కాబట్టి ఇప్పుడు ఉగ్ర సంస్థల అంటే ఉగ్రవాదులు ఏదైనా ఏదైనా యాక్టివిటీ మన భారతదేశంలో చేపడితే మాత్రం ఇక ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా వాటన్నిటిని భూస్థాపితం చేస్తామని క్లియర్గా అన్ని దేశాలకు చెప్పుకుంటూ వచ్చాయి. ఇక వాళ్ళ దురదృష్టము ఈరోజు మన భారతదేశం పైన ఒక దాడి జరిగింది. దాని నేపథ్యంలోనే ఇక భారతదేశం ఉపేక్షించలేదు, ఖచ్చితంగా వాటన్నిటిని భూస్థాపితం చేసే ఆ దిశగా ప్రయాణించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందని నిపుణులు అంచనాలు వేస్తూ ఉన్నారు. మొత్తం మీద నూట నలభై కోట్ల భారతీయులు మాత్రం ఖచ్చితంగా ఆ చర్యలు ఎప్పుడు జరుగుతాయనేది ఎన్నో కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. చూడాలి మరి భారతదేశం చేసుకునే చర్య ఇక ఉగ్ర సంస్థలపై ఎలాంటి దెబ్బ కొట్టబోతుందనేది మరికొద్ది రోజుల్నే తేలిపోతుంది.